హలో అండి, welcome to best deal real estate Machilipatnam. ఈ వీడియోలో మనం రెండు వందల పది గజాల్లో నిర్మించిన నార్త్ ఫేసింగ్ ఇండిపెండెంట్ హౌస్ని చూడబోతున్నాం. టూ బీహెచ్కే వస్తుంది. టోటల్ సైట్ ఏరియా రెండు వందల పది గజాలు ఉంటుంది. ప్లింత్ ఏరియా మాత్రం నూట యాభై గజాల్లో మాత్రం కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. రిమైనింగ్ సిక్స్టీ యార్డ్ మీకు గార్డెన్ ఏరియా వస్తుంది. ఇక్కడ నుంచి అయితే మనకి ఎంట్రన్స్ గేట్ ఉంటుంది. ఈ గేట్లోంచి మనం లోపలికి వెళ్ళినట్లయితే ఈ హౌస్కి మధ్యలో గేట్కి ఉన్న సెవెన్ ఫీట్ సెట్ బ్యాక్ అయితే ఉంటుంది నార్త్ సైడ్. రైట్లో మీకు స్టేర్ కేసెస్ ఉంటాయి టాప్ రూప్ టాప్కి వెళ్ళడానికి. అక్కడ లాంగ్లో డోర్ కనిపిస్తుంది కదా, అటు నుంచి మీకు గార్డెన్ ఏరియా వెళ్ళడానికి స్పేస్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది హౌస్కి సంబంధించిన సింహద్వారం. సైడ్ గ్లాస్ కూడా వస్తుంది. పైన మీకు అబ్జర్వ్ చేస్తున్నారు కదా, యూపీవీసీ ఫాల్ సీలింగ్ వస్తుంది. ఇక్కడ నుంచి అయితే మనకి హౌస్ అయితే స్టార్ట్ అవుతుంది. హౌస్లోకి ఎంటర్ అవ్వగానే మీకు అపిరెన్స్ ఎలా ఉంటుంది, ఇదంతా లాంగ్ హాల్ వస్తుంది. ఈ hall size twenty eight point four into nine point nine సైజులో ఉంటుంది. ఇది టీ షేప్ హాల్ వస్తుంది. కిందంతా మీకు మార్బుల్ వస్తుంది. మీకు లెఫ్ట్లో కూడా ఒక డోర్ వస్తుంది. ఇదంతా మీకు టీవీ యూనిట్ స్పేస్. ఇక్కడ మధ్యలో కూడా గ్రానైట్ ఫినిషింగ్ వస్తుంది. చుట్టూరు లైటింగ్ కానీ మంచి కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి ఈ హౌస్ మొత్తానికి. మనం హౌస్లో ఎంటర్ అయిన తర్వాత మీకు రైట్ సైడ్లో చిల్డ్రన్ బెడ్రూమ్ వస్తుంది. ఇక్కడ నుంచి చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే స్టార్ట్ అవుతుంది. పైన ఫాల్ సీలింగ్ అబ్జర్వ్ చేస్తున్నారు. చిల్డ్రన్ బెడ్రూమ్ మనం ఫాల్ సీలింగ్ ఇదంతా. ఈ children bedroom size fourteen into twelve సైజ్లో ఉంటుంది. దాంట్లో ఉన్న విండోస్ మీరు చూస్తున్నారు. చిల్డ్రన్ బెడ్రూమ్లో ఉన్న కబోర్డ్ ఏరియా ఇదంతా. అటాచ్డ్ వాష్రూమ్ కూడా దీంట్లో ఉంటుంది. ఫైవ్ ఇంటూ సిక్స్ సైజ్లో ఉంటుంది. వెస్ట్రన్ ఆప్షన్తో ఉంటుంది. కంప్లీట్గా వాల్ టైల్స్ కానీ మీకు వాష్రూమ్లో కూడా ఫాల్ సీలింగ్ అనేది వస్తుంది. యూపీవీసీ ఫాల్ సీలింగ్ వస్తుంది వాష్రూమ్లో. ఇక్కడ నుంచి మళ్ళీ మనం చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి బ్యాక్ వచ్చేస్తున్నాం, హాల్లోకి వస్తున్నాం. ఈ హాల్ సైజ్ మొత్తం మీకు twenty eight point four into nine point nine సైజులో ఉంటుంది. ఈ షేప్ ఉంది కదా, ఇదంతా మీకు డైనింగ్ ఏరియా కింద యూటిలైజ్ చేసుకోవచ్చు. ఈ సైజ్ మీకు టెన్ ఇంటూ సిక్స్ సైజులో ఉంటుంది. వాష్ బేసిన్ కూడా ఉంటుంది దీంట్లో. డైనింగ్ స్పేస్లో ఉన్న ఏరియాలో ఉన్న పైన రూప్ టాప్ చూస్తారు మీరు, ఫాల్ సీలింగ్ ఇదంతా. ఈ డైనింగ్ ఏరియాలో వాష్ బేసిన్ ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. చూస్తున్నారు కదా, పెయింట్స్ ఎలా వర్క్ ఎలా జరిగింది అనేది వీడియోలో మీరు అబ్జర్వ్ చేయగలుగుతారు. హౌస్ మొత్తం కంప్లీట్గా మొత్తం మీరు చూస్తున్నారు. ఇది హాల్కి డైనింగ్ ఏరియాకి మధ్య ఉన్న పార్టీషన్కి ఇది పెయింట్స్ అది.
మీకు లెఫ్ట్లో చూస్తున్నారు కదా, ఇదంతా అక్కడ ఒక విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. కొంచెం ఫ్రంట్కి వెళ్తే మీకు ఇది కిచెన్ ముందున్న ఏరియా, దాని ముందే పూజ ఏరియా వస్తుంది. ఇదంతా కిచెన్ ముందున్న ఏరియా. పైన పూజ మందిరం పైన ఒక విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇక్కడ నుంచి మనకి హౌస్కి సంబంధించిన మాస్టర్ బెడ్రూమ్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇది fourteen point four into twelve సైజులో ఉంటుంది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో ఫాల్ సీలింగ్ మీరు చూస్తున్నారు. స్ట్రైట్లో మీకు విండో వస్తుంది. కిందంతా మీకు మార్బుల్ ఇవ్వడం జరిగింది. ఇది మాస్టర్ బెడ్రూమ్లో కబోర్డ్ ఏరియా. మీకు ఎదురుగా కనిపిస్తుంది కదా, అది మాస్టర్ బెడ్రూమ్ అటాచ్ వాష్రూమ్. అది ఈ వాష్రూమ్ మీకు సిక్స్ ఇంటూ ఫైవ్ సైజులో ఉంటుంది. దీంట్లో కూడా వెస్ట్రన్ ఆప్షన్తో వస్తుంది. అండ్ చుట్టూరు వాల్ టైల్స్ వస్తే వాష్రూమ్లో కూడా మీకు U P V C window, U P V C fall ceiling provide చేయడం జరిగింది. ఓవరాల్గా మీకు మాస్టర్ బెడ్రూమ్ ఓవర్ వ్యూ చూపిస్తున్నాను, సరౌండింగ్స్ కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్ ఎలా ఉంటుంది అనేది త్రీ సిక్స్టీ డిగ్రీస్లో చూపిస్తున్నాను. ఇది మనం మళ్ళీ బ్యాక్కి వస్తున్నాం. మాస్టర్ బెడ్రూమ్ నుంచి కిచెన్లోకి అయితే ఎంటర్ అవుతున్నాం. ఇది కిచెన్ మీద ఉన్న డోర్ని మీరు చూస్తున్నారు. ఇది హౌస్ సంబంధించిన కిచెన్. కిచెన్లో కూడా మీకు ఫాల్ సీలింగ్లో డిజైన్స్ ఇవ్వడం జరిగింది. ఈ కిచెన్ సైజ్ మీకు ten into nine point nine సైజ్లో ఉంటుంది. గ్యాస్ కట్ కానీ మీకు బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, అల్మారాస్ అన్ని ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ కిచెన్లో నుంచి మళ్ళీ మీకు ఈస్ట్ సైడ్ కూడా మీకు వెళ్ళడానికి డోర్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది ఈస్ట్ సైడ్కి అవుట్ సైడ్ వెళ్ళడానికి మీకున్న ఏరియా. ఇది ఫోర్ ఫీట్ సెట్ బ్యాక్ కూడా ఉంటుంది ఈస్ట్ సైడ్. ఈస్ట్ సైడ్ ఉన్న సెట్ బ్యాక్లో పై ఏరియా కూడా మీకు మొత్తం యూపీవీసీ ఫాల్ సీలింగ్తో కవర్ చేయడం జరిగింది. హౌస్కి చుట్టూరు ఉన్న సెట్ బ్యాక్స్ మీరు చూస్తున్నారు. ఇది సౌత్ సైడ్ ఉన్న సెట్ బ్యాక్, ఇది టూ ఫీట్ ఉంటుంది. ఇక్కడ వరకు ఎంటర్ అవుతుంది. ఇదంతా వెస్ట్ సైడ్లో మీకు సెట్ బ్యాక్తో పాటు అడిషనల్గా గార్డెన్ ఏరియా వస్తుంది. ఆ వాళ్ళకి కాంపౌండ్ వాళ్ళకి అటు సైడ్ చూసారు కదా, అదంతా గార్డెన్ ఏరియా మీకు సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ అయితే ఉంటుంది. టోటల్గా టూ టెన్ స్క్వేర్ యార్డ్స్లో వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో హౌస్ ఉంటుంది. సిక్స్టీ స్క్వేర్ యార్డ్లో గార్డెన్ ఏరియా ఉంటుంది. హౌస్ లొకేషన్ చిలకలపూడి ఏరియాలో ఉంటుంది. House price sixty eight lakhs చెప్తున్నారు, నెగోషియబుల్ ప్రైస్. హౌస్కి ప్లాన్ ఉంది, బ్యాంక్ లోన్ సపోర్ట్ చేస్తుంది. కంప్లీట్గా సిద్ధాంతాన్ని ఫాలో అయ్యి హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం క్వాలిటీ మెటీరియల్ యూజ్ చేసి కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఈ హౌస్లో టోటల్గా మీకు ఫోర్ డోర్స్ వస్తాయి, ట్వెల్వ్ విండోస్, సిక్స్ అల్మారాస్ వస్తాయి, ట్వంటీ టూ శాలరీస్ వస్తాయి. హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ కానీ లేకపోతే సైట్ని డైరెక్ట్గా విజిట్ చేసి మీ సొంతం చేసుకోవడానికి మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. నా number eight double three zero nine one three triple seven. హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ మళ్ళీ రిపీట్ చేస్తున్నాను. టోటల్గా టూ టెన్ స్క్వేర్ యార్డ్స్లో ఉంటుంది. వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్లో ప్లింత్ ఏరియా ఉంటుంది. సిక్స్టీ స్క్వేర్ యార్డ్స్ మీకు గార్డెన్ ఏరియా వస్తుంది. Thank you, thanks for the watching. Have a great day.